4 దశాబ్దాల రాజకీయ జీవితం, 6 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీ. రాజకీయ జీవితంలో రెస్ట్ అన్నదే ఎరుగని లీడర్ ఆయన. గెలుపోటంలు ఎలాగైనా ఉండని తొడగొట్టి తలపడ్డమే ఆయన స్టైల్. క్రమశిక్షణకు మారుపేరైన ఆ సీనియర్ మొదటిసారి అలిగారు. ఎంత బుజ్జగిస్తున్నా ససేమిరా అంటున్నారు. పదవి వదులుకోవడానికి కూడా సిద్ధపడ్డారు. ఎందుకు ఆయన అంత హర్ట్ అయ్యారు? ఆయన కోసం మా పార్టీ తన వ్యూహాన్ని మార్చుకుంటుందా, ఆయన్ని వదులుకుంటుందా?
అలక పాన్పుపైనే సీనియర్, కీలక నేతల బుజ్జగింపులు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తారా? కాంగ్రెస్ సీనియర్ తాటిపర్తి జీవన్ రెడ్డి అలక వీడలేదు. చూస్తుంటే ఆయన మెత్తబడేలా లేరు. విప్లొచ్చి నచ్చజెప్పినా, మంత్రి శ్రీధర్బాబు ఇంటికొచ్చి మాట్లాడినా ఆయన గుండెల్లో మంటలు ఆరలేదు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో పాటు మళ్లీ మరోసారి శ్రీధర్బాబొచ్చి బుజ్జగించినా సీనియర్ కోపం తగ్గలేదు. జగిత్యాలలో వరుసగా రెండుసార్లు తనను ఓడించిన సంజయ్ కుమార్ని పార్టీలోకి చేర్చుకోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు జీవన్ రెడ్డి. కనీసం తనను సంప్రదించకుండా అగ్రనాయకత్వం ఏకపక్ష నిర్ణయం తీసుకోవడం తనను అవమానించడమే అని ఆయన భావిస్తున్నారు. కేవలం జగిత్యాలలో తన ప్రత్యర్థి సంజయ్ కుమార్ చేరికనే తప్పుపట్టడం లేదు జీవన్ రెడ్డి. పోచారం శ్రీనివాసరెడ్డిని చేర్చుకోవడం కూడా తప్పే అంటున్నారు. ఆ మాటకొస్తే మొత్తం చేరికల్నే తప్పుపడుతూ కాంగ్రెస్ని సంకటంలో పడేస్తున్నారు.
సంఖ్యాబలమే ప్రధానం కాదు కదా. సంఖ్యాబలం మనకు సరిపోయేంతున్నది. సుస్థిర ప్రభుత్వము, ఇలా ప్రభుత్వం ఎన్నికలు చేసిన ప్రణాళిక వాగ్దానాలు ఏవైనా ప్రజలు చేరవేయడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం పనిచేస్తుంది కూడా, అన్ని అవకాశాలు ఉన్నాయి, ప్రభుత్వం పనిచేస్తుంది కూడా. ఇవన్నీ పెట్టుకొని ఇవాళ గతంలో కేసీఆర్ చేసిన పని మనం కూడా చేస్తామని చెప్పానంటే అది how people will receive it. It's నా ఇవాళ వ్యక్తిగతం కాదు ఇది, నాకు వ్యక్తిగతం కాదు ఇది.
ప్రభుత్వానికి కావలసినంత బలం ఉన్నప్పుడు ఫిరాయింపుల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఏంటన్నది జీవన్ రెడ్డి వాదన. కేసీఆర్ చేసిన తప్పుల్నే మనం కూడా చేస్తే ఇక తేడా ఏముందని ఓపెన్గానే ప్రశ్నిస్తున్నారాయన. పార్టీకి దశాబ్దాలుగా సేవ చేస్తోన్న తన ఆత్మాభిమానాన్ని దెబ్బతీశారని తీవ్ర మనస్తాపంతో ఉన్నారు జీవన్ రెడ్డి. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధమయ్యారు. పార్టీకి విధేయుడైన నాయకుడు తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా బుజ్జగింపు ప్రయత్నాలు చేస్తున్నారు ముఖ్య నేతలు.
10 ఏళ్లు కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అపోజిషన్లో అటు శాసనసభలో శాసన మండలిలో కూడా పార్టీ భావజాలాన్ని భుజానేసుకొని కాంగ్రెస్ పార్టీ కోసం గట్టిగా పనిచేసిన జీవన్ రెడ్డి గారు లాంటి నాయకుడిని పార్టీ తప్పనిసరిగా సంపూర్ణంగా గౌరవిస్తుంది. వారి ఆలోచనల్ని, తప్పనిసరిగా పరిగణలోకి తీసుకుంటాం.
తెలంగాణ రాజకీయాల్లో 4 దశాబ్దాలుగా రాజకీయ ప్రస్థానం సాగిస్తోన్న నాయకుడు జీవన్ రెడ్డి. 1983లో రాజకీయాల్లోకొచ్చిన జీవన్ రెడ్డి ప్రతి ఎన్నికల్లో పోటీ చేస్తూ వస్తున్నారు. ఉప ఎన్నికతో కలిపి ఇప్పటిదాకా మొత్తం 10 సార్లు పోటీ చేసిన జీవన్ రెడ్డి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. కాంగ్రెస్ పార్టీలో వాగ్ధాటి ఉన్న సీనియర్, ఎప్పుడూ లేంది అగ్రనాయకత్వంపై మొదటిసారి అలక వహించారు. అధిష్టాన ఆదేశాలను ఏనాడూ ధిక్కరించని నాయకుడు ఫస్ట్ టైం మొండికేస్తున్నారు. కారణం జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరిక. సీనియర్కి చెప్పకుండానే పార్టీ నాయకత్వం సంజయ్కి కండువా కప్పడంతో కాంగ్రెస్లో మంటలు రేపుతోందిప్పుడు. జగిత్యాల నుంచి 6 సార్లు గెలిచిన జీవన్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 సార్లు మంత్రిగా కూడా పనిచేశారు. 1983లో టీడీపీలో చేరి జగిత్యాల నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి ఎన్టీఆర్ మంత్రివర్గంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా, నాదెండ్ల భాస్కర్రావు మంత్రివర్గంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 1985లో ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని రద్దు చేయడంతో కాంగ్రెస్ పార్టీలో చేరి 1985లో టీడీపీ అభ్యర్థి రాజేశం గౌడ్ చేతిలో ఓడిపోయారు. 1989లో రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన జీవన్ రెడ్డి 1994లో ఓడిపోయారు. 1996 ఉప ఎన్నికలతో పాటు 99, 2004 ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ కొట్టారు. వైఎస్ కేబినెట్లో 5 ఏళ్లు రోడ్లు భవనాల శాఖ మంత్రిగా ఉన్నారు జీవన్ రెడ్డి. 2006-9 ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంటు స్థానం నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014లో జరిగిన తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో జగిత్యాల నుంచి గెలిచి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి గెలిచిన ఏకైక కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు జీవన్ రెడ్డి. 2019లో జరిగిన నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచి పెద్దల సభలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు జీవన్ రెడ్డి. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరడంతో సీనియర్ హర్ట్ అయ్యారు. తనకు కనీస సమాచారం లేకుండానే ఇదంతా జరిగిపోవడంతో ఆయన తీవ్ర అసహనానికి గురయ్యారు. పార్టీ కార్యకర్తలు భారీగా వచ్చి జీవన్ రెడ్డికి సంఘీభావం తెలిపారు. దీంతో అలర్ట్ అయిన అధిష్టానం వెంటనే ముఖ్య నేతలను రంగంలో దింపింది. ప్రభుత్వ విప్లు ఆది శ్రీనివాస్, లక్ష్మణ్ కుమార్ పెద్దాయనకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. చివరికి హైదరాబాద్ నుంచి మంత్రి శ్రీధర్ బాబు హుటాహుటిన జగిత్యాలకి చేరుకున్నారు. కానీ జీవన్ రెడ్డి ససేమీరా అన్నారు. మర్నాడు జీవన్ రెడ్డి ఎపిసోడ్ హైదరాబాద్కి మారింది. ఈసారి శ్రీధర్ బాబుతో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఎంటరయ్యారు. జీవన్ రెడ్డితో మాట్లాడి ఆయన అభిప్రాయాల్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తున్నారు.
చేరికల వ్యవహారంపై జీవన్ రెడ్డి తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. కాంగ్రెస్కి మెజార్టీ ఉన్నప్పుడు వేరే పార్టీ వాళ్లని చంకనెక్కించుకోవాల్సిన పనేంటన్నది ఆయన వాదన. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి తన నిరసన తీవ్రత తెలపాలనుకుంటున్నారు. తర్వాత ప్రజల్లోకి వెళ్లి వాళ్ల అభిప్రాయంతో భవిష్యత్ కార్యాచరణ నిర్ణయించుకుంటానంటున్నారు. కాంగ్రెస్ని వీడనని జీవన్ రెడ్డి చెప్తున్నా ఇంత దూరం వచ్చాక ఆయన ఆగుతారా అన్నదే ప్రశ్న.
ఎవరి మద్దతుకు కాదు, నాకు 40 సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితం అనుబంధం ఉంది కాంగ్రెస్ పార్టీతోని. జరిగిన ఒక పరిణామాలు నాకు ఏదైతుందో కొంత మనస్తాపానికి గురైన నేను ఈ పరిస్థితిలో ఉన్న గౌరవం ఏదైతుందో నా ప్రధాన భావించిన కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగానే నేను శాసనమండలి సభ్యత్వాన్ని రాజీనామా చేయాలని భావించి నేను చైర్మన్ గారి టైం అడిగి నేను.
పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆపరేషన్ ఆకర్షణి ఉధృతం చేయాలనుకుంటున్న కాంగ్రెస్కి జీవన్ రెడ్డి అలక పెద్ద పరీక్షే పెడుతోంది. అగ్రనాయకత్వం నుంచి సంతృప్తికరమైన హామీ ఏదన్నా వస్తే తప్ప జీవన్ రెడ్డి తగ్గేలా లేరు. చూస్తుంటే ఆయన వ్యవహారంలో చివరికి ఏఐసీసీ పెద్దలే జోక్యం చేసుకోవాల్సొచ్చేలా ఉంది.